బాలీవుడ్ నటి దీపికా పద్దుకునే కష్టపడి ఒక్కో మెట్టు ఎక్కుతూ తన టాలెంట్ ని నిరూపించుకుంది కానీ ఆమెకు పేరుతో పాటు అహంకారం కూడా అంతకంటే పెరిగింది ఎంతలా అంటే ఇప్పుడు బాలీవుడ్ హీరోయిన్ లో అహంకారం ఉంది కానీ దక్షిణాది సినిమాలో నటించాలంటే ఈ అహంకారాలు పనికిరావనేది నిజం అయితే ఇవి తెలియని దీపికా పద్దుకునే తన బాలీవుడ్ స్టైల్ డిమాండ్స్ అన్ని కూడా మన ముందు చూపిస్తోంది మన దగ్గర వాస్తవానికి రెమ్యునరేషన్ అడిగినంత ఇస్తారు ఇంకా చెప్పాలంటే దేశంలోనే హీరోయిన్లకు బాలీవుడ్ ని మించి కోటి రూపాయల పారితవర్షకం ఇచ్చింది కూడా మన తెలుగు నిర్మాతలే కానీ ఆమె తన అహంకారంతో గొప్ప కథలను వదులుకుంటూ ఉంది నిజంగా సినిమా మీద ప్రేమ ఉంటే పాత్రల కోసం ఇవ్వాలి కానీ పారితవర్షకం కావాలి ఆ తర్వాత సకల సుఖాలు కావాలి మూడు నటిస్తాను పాతక మంది పర్సనల్ టీంకు కు ఫైవ్ స్టార్ హోటల్లో విడిది కావాలి రోజు కేడి గంటలే పని చేస్తాను నాకు లగ్జరీ వ్యానిటీ సెట్ లో ఉండాలి మొత్తంగా నేను మహారాణిని అని చెబుతోంది కానీ ఇవి మన దగ్గర దొబ్బవని స్పిరిట్ సినిమా సమయంలోనే దీపికాకు దర్శకుడు సందీప్ బంగా తేల్చి చెప్పేశారు ముందు ఒప్పుకున్న దానికంటే అదనంగా పారితోషకాన్ని పెంచారామె ఈ విషయాన్ని తన ద్వారా నిర్మాతలకు సమాచారం అందించారు దీపికా పదుకొన్నే కానీ సందీప్ బంగా చాలా రిక్వెస్ట్ చేశారు అందుకు గాను ఎనిమిది గంటలకు ఒప్పుకున్నారు దీపికా పదుకొన్నే కానీ అందుకు అదనపు పారితోషణం అడిగింది డేట్స్ కంటే రోజు అదనంగా కూడా నటించను నటించాల్సి వస్తే గనక భారీ పారితోషికం ఇవ్వాలని డిమాండ్ చేసింది ఆ తర్వాత తన టీం మొత్తం కూడా ఫైవ్ స్టార్ హోటల్ లో తనతో పాటే ఉంటుందని చెప్పింది మొత్తం పాతిక అదనంగా నిర్మాత భరించాలి ఇది మాత్రమే కాదు ఆమె పర్సనల్ టీం మొత్తానికి నెలకు ఇంత అని నిర్మాతలే చెల్లించాలి ఇలా ఇష్టం వచ్చినట్లు డిమాండ్ చేసింది దీపిక దీంతో సందీప్ రెడ్డి బంగాకి కాలిపోయింది మీ మేకప్ పర్సనల్ టీం కు చెల్లిస్తాం కానీ మీ డ్రైవరు సంచులు మోసేవాడు జ్యూసులు అందించేవాడు పియ్యలకి మేమెందుకు పే చేస్తాం అని నిలదీశారు మాకు నువ్వు వద్దే వద్దు మేము నిన్ను భరించలేము ఈ ప్రాజెక్ట్ నుంచి మీరు హాయిగా విత్డ్రా కావచ్చు అని చెప్పేశారు అంటే నిన్ను తీసేస్తున్నామని చెప్పారు చెప్పేశారు సందీప్ రెడ్డి వంగ దీంతో ఈ విషయం కాస్త ఎక్స్ లో పోస్ట్ చేసిన సందీప్ ఆమె కమిట్మెంట్ ను పరోక్షంగా ప్రశ్నించారు సినిమా కోసం కేటాయించాలి మీకు మూడున్నప్పుడే పరిస్థితులు కల్పించాలంటే మా వల్ల కాదని తేల్చి చెప్పేశారు ఆమె అసిస్టెంట్ లకు స్టార్ హోటల్స్ ఖర్చులకు ఐదు కోట్లు దాడుతోంది ఆ ఖర్చుతో మరో చిన్న సినిమా తీయొచ్చని సందీప్ రెడ్డి వంగ టాటా చెప్పేశారు కానీ దీపికా పదుకునే సోషల్ మీడియాలో సందీప్ రెడ్డి వంగ మీద ట్రోల్స్ చేయించింది అయితేనే ఇలాంటి ఉడత ఊపులకు ఆయన భయపడే రకమా కానే కాదు ఇలాంటి విషయాలని లెక్క కూడా చేయడు ఇక ఈ సమయంలోనే కలికి సెకండ్ పార్ట్ షూటింగ్ ఏర్పాట్లు చేసుకుంటున్న సమయంలోనే వైజయంతి మూవీస్ నిర్మాత అలాగే దర్శకులకు కూడా ఇలాంటి డిమాండ్స్ లిస్ట్ పంపించింది దీపిక సెకండ్ పార్ట్ లో దీపిక పాత్రకి అధిక ప్రాధాన్యం ఉంది అయినా సినిమా కంటే తన సుఖాలు డబ్బే ఎక్కువనుకుంది దీపిక ఈసారి నేను రోజుకి ఏడు గంటల లో ఉంటాను మళ్లీ పాతిక మంది జీవితాలు వారి జీవితాలు ఫైవ్ స్టార్ హోటల్ లో ఉండాలి వారికి అక్కడ స్టే కల్పించాలని డిమాండ్ చేసింది అలాగే ముందనుకున్న దానికి దానికంటే కూడా ఇంకా అదనంగా ఇరవై శాతం పారితోషికం కూడా డిమాండ్ చేసింది అయితే వైజయంతి మూవీస్ దీపికకు అదనంగా ఇచ్చేందుకు ఒప్పుకున్నారు ఎందుకంటే ఆ పాత్రకు ఆమెనే కరెక్ట్ అనుకున్నారు పైగా ఫస్ట్ పార్ట్ లో ఆమెకు ఆడియన్స్ కనెక్ట్ అయ్యారు బాలీవుడ్ మార్కెట్ కు దీపిక కావాలనుకున్నారు కానీ ఇది గుర్తించిన ఆమె టీం మరీ గొంతెమ్మ కోరికలను ముందు పెట్టింది ఏడు గంటల కంటే ఒక్క నిమిషం కూడా పని చేయనని చెప్పేసింది రెమ్యునరేషన్ విషయంలో మేము అడిగినంత ఇస్తాం కానీ షూటింగ్ కు అదనంగా సమయం ఇవ్వాలి గ్రాఫిక్స్ తో ఇన్వాల్వ్ అయిన సినిమా ఇది ఎక్కువ సమయం పట్టచ్చు అలాగే మీకు సెట్ లో సకల లగ్జరీ ఏర్పాటు చేస్తాం ఫుడ్ సహా ఏదంటే అది చేశారు కానీ టైం రాజీ పడనని చెప్పేసింది దీంతో నువ్వు వద్దు నీ పాతిక మందిని మేము మేపాల్సిన అవసరం కూడా మాకు వద్దని చెప్పేసారు ఆ వెంటనే దీపిక మా రెండో భాగంలో నటించడం లేదని వైజయంతి మూవీ సంచలన ప్రకటన చేసేసింది అంతేకాదు కలికి సినిమాకు నటన మీద కమిట్మెంట్ ఉన్న నటి కావాలని దీపికని దెప్పి పొడిచింది వైజయంతి మూవీస్ సంస్థ అంటే ఆమెకు సినిమా మీద కమిట్మెంట్ లేదు సొంత స్వార్థాలే చెప్పకనే చెప్పేసింది మొత్తానికి ఇక్కడ కూడా అదనంగా ఇదే ఇష్టం వచ్చిన సమయంలో వస్తాను ఏడు గంటల ఇస్తానంటే దక్షిణాదిలో చెప్పినట్లు నిర్మాతలు తలాడిస్తారు ఇలాంటి వారి వల్లే బోని కపూర్ సహా నిర్మాతలంతా దివాళా తీశారు ఇటు స్టార్ల గొంతెమ్మ కోరికలపై అమెరికాను కూడా తీవ్రంగా స్పందించారు అమీర్ పేరు పెట్టి చెప్పలేదు కానీ వారి ఆశలను చూసి షాక్ అయిపోయారు నీ మేకప్ మెన్ కి కాస్ట్యూమ్ డిజైనర్ కి మేము డబ్బులు చెల్లిస్తాం కానీ నీ కార్ డ్రైవర్ కి మేమెందుకు చెల్లించాలి నీ పిఏ కు నిర్మాత ఎందుకు చెల్లించాలి అసలు అవసరం లేని పది మందికి స్టార్ హోటల్స్ స్టే భోజనాలు ఎందుకు భరించాలని నిలదీశారు ఇది తప్పుడు సంప్రదాయం మేము పారితోషికం ఇస్తున్నాం మేకప్ కాస్ట్యూమ్స్ కు కూడా మేమే పే చేస్తున్నాం సినిమా అవసరం ఉన్న ప్రతి ఖర్చు భరిస్తాం కానీ తోక టీం కు నిర్మాత ఎందుకు భరించాలి ఆ డబ్బులతో నా పిల్లల స్కూల్ ఫీజులు మా ఖర్చులు వెళ్లిపోతాయి కదా నిర్మాత డబ్బును ఇలా లూటీ చేస్తారా అని దీపికా పదుకునే లాంటి అహంకారపు లకు వాతలు పెట్టాడు అమీర్ ఖాన్ ఎందుకంటే ఆయనకు నిర్మాత కష్టాలు తెలుసు సితారా జమీన్ పర్ అలాగే అంతకు ముందు వచ్చిన సినిమా కూడా రెండు వందల కోట్లు నష్టపోయారు ఆయన కష్టపడి సంపాదించిన డబ్బు ఇలా పోతే ఎంత బాధ ఉంటుందో ఆయనకు తెలుసు కానీ వచ్చామా నటించామా నిర్మాతను దోచేసుకున్నామా అన్నట్లుగా ఉండే దీపిక లాంటి వారి ఆలోచనలున్న వారు సినిమా పరిశ్రమకే గుదిబండ అనేది వాస్తవం ఇక కలికి విషయానికి వస్తే ప్రభాస్ అమితాబ్ బచ్చన్ కమలా హాసన్ లాంటి పెద్ద స్టార్లు ఉన్న మూవీని ఆమె వదిలేసుకున్నారు పైగా ఆమెకు మంచి పాత్ర ఇచ్చారు జీవితంలో గొప్ప పాత్రలు వచ్చినప్పుడు నిజమైన నటులు డబ్బుతో ఇతర విషయాలతో పోల్చి చూడరు సినిమాలో నటిస్తారు ప్రాణం పెట్టి కష్టపడతారు కానీ దీపిక మరో ఆలోచించింది బాలీవుడ్ లో నేను లేకుండా బిజినెస్ కాదు అనుకుంది కానీ అక్కడ ఉంది ప్రభాస్ అతనికి ఇంటర్నేషనల్ మార్కెట్ నే షేక్ చేసేస్తున్నాడు ప్రభాస్ దీపిక కోసం తెగే టికెట్లు పదివేలు కూడా ఉండవు కానీ కల్కీలో ప్రభాస్ తో పాటు బిగ్ బి కూడా ఉన్నారు మరి కంటే ఆమె పెద్ద స్టార్ కాదు ఆమె ఫేస్ తో బిజినెస్ కాదు అయినా తనకు తాను ఎక్కువగా ఊహించేసుకుంటుంది దీపిక పాపం అయితే దీపికా పదుకునే ఇలాంటి పొగరని గుర్తించిన రాజమౌళి తన సినిమాలోకి తీసుకోలేదు బాహుబలి విషయంలో శ్రీదేవి కూడా ఇలాంటి వద్దన్నారు కానీ శ్రీదేవి అలా కోరలేదు తప్పుడు ప్రచారం చేశారని ఆమె భర్త బోని కపూర్వ్యూ లో ఖండించారు శ్రీదేవి ఇప్పుడు లేరు కాబట్టి ఆమె గురించి విమర్శలు అనవసరం ఓల్డ్ వేల్డ్ గా రిలీజ్ చేయబోయే సినిమా కోసం ప్రియాంక చోప్రాని తీసుకున్నాడు రాజమౌళి ఏదేమైనా ఆమె సినిమా కోసం ప్రాణం పెడతారు టాలెంట్ కంటే కూడా హార్డ్ వర్క్ నమ్ముకున్న నటి ఆమె రాజమౌళి మహేష్ బాబు సినిమా కోసం అడవుల్లో నెల రోజులు గడిపింది విపత్కర పరిస్థితుల్లో ఎలాంటి సరైన వస్తువులు లేకున్నా కూడా నటిస్తున్నారు అమెరికా నుంచి షూటింగ్ కోసం వస్తున్నారు ప్రియాంక చోప్రా హాలీవుడ్ లో కూడా గుర్తింపు సంపాదించుకుంది కాబట్టి అనవసరపు అహంకారంతో గొప్ప పాత్రలు వదులుకుంటోంది దీపిక మరి అల్లు అర్జున్ అట్లీ సినిమాలోనైనా కొనసాగుతుందా వాళ్ళకు కూడా ఇలాగే చిరాకు తెప్పిస్తుందా అనే చర్చ అయితే జరుగుతోంది ఇక ఇప్పటికే సినిమా అయితే మొదలైంది ఆమె పాత్ర తాలూకు విఎఫ్ఎక్స్ హోంవర్క్ కూడా సిద్ధమైంది అయితే కల్కి సినిమాలో తప్పించగానే ష్ సినిమాకు సైన్ చేసింది దీపిక అక్కడైతే ఆమె అడిగినట్లు చేస్తారట ఎందుకంటే బాలీవుడ్ లో ఈ చెత్త కల్చర్ కొనసాగుతుంది నిర్మాతల గురించి ఎవరు ఆలోచించరు కానీ దీపికకు తెలుగు దర్శక నిర్మాతలు ఇచ్చిన షాకులు బాలీవుడ్ స్టార్లకు పాఠాలు నేర్పుతంలో సందేహమే లేదు ఇప్పటి వరకు మనం ఇచ్చిన ఆఫర్లే ఎక్కువ మరి దీపికపై మీరేమంటారు అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి యూట్యూబ్ అప్డేట్స్ కోసం